Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. phone tapping కేసులో ఇది కీలకమైన అంశం. ఇప్పుడు నోటీసులు హరీష్ రావు దాకా వెళ్ళాయి. అవును, phone tapping కేసులో శ్రవణ్ రావు ఇచ్చిన వాగ్మూలం ఆధారంగా హరీష్ రావును విచారించాలని sit డిసైడ్ అయింది. ఇందులో భాగంగానే హరీష్ రావుకు నోటీసులు అందజేసింది. హరీష్ రావు sit విచారణకు హాజరయ్యారు. telangana భవన్ నుంచి ఆయన sit ఆఫీస్కు చేరుకుని అక్కడ విచారణకు హాజరయ్యారు. హరీష్ రావును కూడా phone tapping కేసులో విచారించడం సంచలనమైన అంశమే. ఇప్పుడు హరీష్ రావు తర్వాత నెక్స్ట్ ఎవరనే అంశం కూడా మొదలైంది. నెక్స్ట్ kcrకే నోటీసులు ఇస్తారా అన్న చర్చ కూడా జరుగుతుంది. telangana లో సంచలనం రేపింది, ప్రకంపనలు రేపింది phone tapping case. ఈ కేసులో ఒక్కొక్కరుగా అధికారులను అదుపులోకి తీసుకోవడం, అరెస్టు చేయడం, ప్రభాకరరావు లాంటి వారిని సుదీర్ఘంగా విచారించడం అన్నీ తెలిసిందే. ఇప్పుడు కాస్త అది హరీష్ రావు మెడకు చుట్టుకుంది. హరీష్ రావును విచారిస్తున్నారు. అయితే హరీష్ రావు తర్వాత kcrకైనా నెక్స్ట్ నోటీసులు అనే చర్చ జరుగుతుంది. ఇది నిజమే అని కూడా తెలుస్తుంది. అధికారులు దీనికి సంబంధించి కసరత్తులు చేస్తున్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. హరీష్ రావు తర్వాత kcr లేక ktr? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఇది చర్చనీయాంశంగా మారింది.